రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై శాతం శుభఫలితాలను అందిస్తున్నాయి. నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఇచ్చే వాతావరణం ఉంది. వీరికి మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ నెల పదహారు వరకు కూడా షష్టమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన పదవులు రావడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులు ఉద్యోగాలను అందుకుంటారు. ఇక చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా షష్టమ సప్తమ భావాల్లో అనగా సింహ కన్యారాశుల్లో సంచరించడం వల్ల జన సహకారము, కుటుంబం కోసం నూతన వస్తువులు, వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి బాగుంది. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు సెప్టెంబర్ సెప్టెంబర్ నెల పద్నాలుగు వరకు పంచమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల ఆత్మీయుల కలయిక, స్త్రీజన సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. షష్టమ భావంలో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే గట్టి పోటీని ఎదుర్కొంటారు. రుణ రోగ శత్రు విముక్తిని పొందగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ మీనరాశి వారికి సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై శాతం సుఫలితాలు అందిస్తున్నాయి. అయితే ప్రతికూలంగా ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా సప్తమ అష్టమ భావాల్లో అనగా కన్యా తులారాశిలో సంచరించడం వల్ల ఎదుటివారితో మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు, భూవాహన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా చతుర్థ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో పనిభారము, శ్రమ అధికమవుతుంది. విద్యా సంబంధమైన విషయాల్లో కూడా ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది. లాభ వ్యయాధిపతి అయినటువంటి శని జన్మరాశిలో మీనరాశిలో సంచరించడం వల్ల సోమరితనం వల్ల కొన్ని పనులు వాయిదా వేస్తారు. పనివారి సహకారంతో కొన్ని పనులు నిలిచిపోతాయి. ఈ రకంగా మీరు కొన్ని ఇబ్బందులు పడాల్సిన వాతావరణం జన్మరాశిలో శని వల్ల ఏర్పడుతుంది. వ్యయములో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, మోసపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల నష్టాలు రావడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ మీనరాశి వారు వ్యయములో రాహువు అనగా ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తోంది కనుక కనకదుర్గాదేవిని దర్శించి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకుని ఎర్రటి పండ్లు దానం చేయండి. జన్మరాశిలో శని సంచరిస్తున్నాడు కనుక శనీశ్వర దర్శనం, ఈశ్వరునికి పాలాభిషేకం, అలాగే బిల్వాష్టక పారాయణం, నల్ల ద్రాక్షను వయోవృద్ధులకు దానం చేయడం వల్ల ప్రశాంతంగా ఉండగలుగుతారు. చతుర్థ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం, గురుచరిత్ర పారాయణం చేసుకోండి. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.